కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. జిల్లా సిపిఐ నాయకులు రాంబాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని జిల్లా సిపిఐ నాయకులు కాసా రాంబాబు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన నరసరావుపేట పట్టణంలో మంగళవారం సాయంత్రం 5 గంటల సమయంలో మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేసి పట్టణంలో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు పేదలకు ఇవ్వాలని కోరారు. ఇల్లు లేని పేదలు ప్రతి ఒక్కరి సంబంధించి తమ సచివాలయాల్లో అప్లికేషన్లు ఇవ్వాలని కోరారు.
అర్జీలు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇస్తూ అన్ని వార్డుల్లో కూడా తిరిగి రాస్తూ ఉన్నాం. మన నర్సరావుపేట పట్టణంలో కూడా అన్ని వార్డుల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అర్జీలు ఇస్తూ ఉన్నారు. అర్జీలు రాసి లేనటువంటి పేదలు, నిరుపేదలు అందరూ కూడా ఈ అర్జీలు రాసి సచివాలయాల్లో ఇవ్వాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పి, పేద బడుగు బలహీన వర్గాల వారిని ఆదుకోవాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకుంటారనే కూటమికి అన్ని వర్గాల ప్రజలు కూడా ఓట్లు వేయటం జరిగింది. అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. వాళ్ళ యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.